నా ఇద్దరు కొడుకులైనా ఈ భగవంతుడి శ్రీశైల మల్లయ్య, కోరవెల్లి మల్లయ్య, ఓదెల మల్లయ్య, పర్వతాల మల్లయ్య, కత్రసాల మల్లన్న, ఐలోని మల్లన్న, గట్టు మల్లన్న, మా కుల ఇంటి దేవతలు. మేము చేసే వ్యవసాయం అందు, పాడి అందు, పంట అందు అటువంటి కలల్ల దేవుడు కనపడాలి. మేము ముట్టింది ముత్యమై, పట్టింది పగడమై, కొడుకులు బిడ్డలు కోడికి పడిగెత్తాలే. కన్న తల్లి దీవెన గలివెల్లబోదు. ఒగ్గు మల్ల దీవెన తప్పేది కాదు. దండమాని చెప్పరే కొమరవెల్లి మల్లయ్యకు.
దండమాని చెప్పరే కొమరవెల్లి మల్లయ్యకు.
కొమరవెల్లి మల్లయ్యకు, ఓదెలాది మల్లయ్యకు, పర్వతాల మల్లయ్యకు, గడవదారి మల్లయ్యకు, మైలవోని మల్లయ్యకు, పర్వతాల మల్లయ్యకు, యమలవాడ యమలవాడ సిన్నయ్య శ్రీకరాజు మాడిగంటి జీడిగంటి ఎలమతాల మల్లయ్యకు, వాసపెల్లి వదిలిన బిందకుంట పెద్దగేరి నప్పెల నరసయ్య నీకు, నల్గొండ చందుల దేవుడిపల్లి కొమ్మల గొడంతి షిరిడి సాయి సత్య సాయి అయ్యప్ప కొండగట్టు మేడర అన్న ధర్మ నక్లా అర్జున అక్కల అన్న ధర్మ దండవాని చెప్పరే శాంతమాంకాలు నీకు.
రాయన్నకు, భీమన్నకు, పెద్దయ్య నీకు, భీమయ్యకు, మాములకు, రాములకు, దేవునికి, రాములకు, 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 నరసయ్య నీకు, నరసయ్య నీకు, నరసయ్యకు, నరసయ్య నీకు, నరసయ్య నీకు, బాబా నీకు, బాబా నీకు, స్వామి నీకు, అంజన్నకు, సమ్మవ్వ నీకు, రాజు నీకు, దేవి నీకు, భీముడు నీకు, దేవి నీకు, రాజు నీకు, దండవాని చెప్పరే శాంతమాంకాలు నీకు.
దండవాని చెప్పరే కొమరవెల్లి మల్లయ్యకు.
దండవాని చెప్పరే కొమరవెల్లి మల్లయ్యకు.
దేవుడు కోరన్నారా.
దేవుడు కోరన్నారా.
రాజు జరాలా, రాజు కోరన్నారా. కొమరవెల్లి మల్లయ్యకు, మల్లయ్యకు, పర్వతాల మల్లయ్యకు, గడవదారి మల్లయ్యకు, గంగల గడమిద దండవాని చెప్పరే మేడర సమ్మవ్వ నీకు.
దండవాని చెప్పరే.